అన్నం తినేటప్పుడు మొదటి ముద్దలో పచ్చడి నెయ్యి లేదంటే పొడి నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఆ టేస్ట్కే మనకు అన్నం ఎక్కువగా తినాలి అనిపిస్తుంది. కరివేపాకు పొడిలోకి అరటికాయ తాలింపు వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకనే అరటికాయ తాలింపు ప్రిపేర్ చేస్తున్నాను. దీంట్లో ఆనియన్స్ వేయకుండా అయితే క్యాబేజ్ యాడ్ చేశాను అనమాట. ఫైబర్ అనేది ఎక్కువగా వస్తుంది అని చెప్పేసి తాలింపు అయితే ఒక సైడ్ ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. పోపు దినుసులు కూడా యాడ్ చేసుకోండి. దీనిలో కట్ చేసి పెట్టినటువంటి అరటికాయ ముక్కలు, క్యాబేజ్ కూడా యాడ్ చేశాను. ఉప్పు, పసుపు, కారము యాడ్ చేసుకొని కొంచెం అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి. అరటికాయ ముక్కలు బాగా కుక్ అయ్యేంత వరకు. వంట స్టార్ట్ చేసేటప్పుడు అయితే ఒకటి అనుకొని స్టార్ట్ చేస్తాను. లాస్ట్కి వచ్చేటప్పటికి నాకు ఎలా నచ్చుతుందో అలాగైతే మార్చేస్తాను అనమాట. తాలింపు అయితే కొంచెం తీసి పక్కన పెట్టేశాను. దీనిలో అయితే వైట్ రైస్ యాడ్ చేసుకున్నాను. కొంచెం సాల్టు, కరివేపాకు పొడి కూడా యాడ్ చేసి కొంచెం నెయ్యి యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా క్యాషూ నట్స్ వేసుకొని తినేయాలి. అదిరిపో.